ఆర్గనైజర్ అని చెప్పి ఉండేది. దాంట్లో కూడా కంటిన్యూస్గా అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడి కించపరిచిన ఆర్టికల్స్ వేయలేదా అని చెప్పి బీజేపీ పార్టీ వాళ్ళు ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ అదేవిధంగా కర్ణాటకలో హెగ్డే గారు ఎలక్షన్స్ ముందు నాలుగు వందల సీట్లు మాకు వస్తున్నాయి, కాన్స్టిట్యూషన్నే రాసి వేస్తామని చెప్పి తీర్చిదిద్దుతామని చెప్పి వాళ్ళు ప్రకటన కూడా చేసినారు. ఇవన్నీ బీజేపీ పార్టీ వాళ్ళకి గుర్తొస్తలేవా? కేవలము టాపిక్ డైవర్ట్ చేయాలని చెప్పి అమిత్ షా గారి మనసులో ఉన్న మాట, వారికి ఎంత కక్ష ఉన్నది దళితుల మీద అని చెప్పి మనకు తెలుస్తుంది. ఎంత క్యాజువల్గా మాట్లాడినాడు మీ అందరు చూస్తున్నారు. దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఇవన్నీ టాక్టిక్స్ వాడుతున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఇవాళ కూడా అమిత్ షా గారు మాఫీ చెప్పలేదు, వారు అపాలజైజ్ చేయలేదు, వాళ్ళు రాజీనామా చేయడానికి సిద్ధంగా లేదు. ఇది ప్రజలు గమనించాలి. దీని అగేన్స్టే మా ప్రొటెస్టు. అమిత్ షా గారు రిజైన్ చేసే వరకు మేము ఈ ప్రొటెస్ట్ చేస్తూనే ఉంటామని చెప్పి మళ్ళొకసారి దళితులందరికీ, బడుగు బలహీన వర్గాలందరికీ మేము అండదండగా ఉంటామని చెప్పి మీ మీడియా ద్వారా వారికి తెలియజేయాలనుకుంటున్నాము. ధన్యవాదాలు.